చిరకాల కోరిక ఈరోజు నెరవేరుతుంది. అది మన ఎమ్మెల్యే ఉగ్ర గారి పుణ్యము, నారపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పుణ్యమని మేము చాలా ఆనందపడుతున్నాము. త్వరలోనే మేము ఎక్కి నడికుడి నుంచి తిరుపతి కూడా పోయే అవకాశం ఉంది. బస్సుకు పోవాలంటే ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఏముంది, మా ఊరి నుంచి వెళ్ళిపోవడానికి తిరుపతి పోతాం, నెల్లూరు అదే వెంకటగిరి పోతాం. చాలా ఆనందంగా ఉంటుంది.
మా కనిగిరికి ట్రైన్ రావడం చాలా కల. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం, మాకు ట్రైన్ లేదని. మా కల ఈరోజు నెరవేరింది. సుమారు 100 సంవత్సరాల నుంచి కానీ మా కల ఉండేది. మాకు ఈరోజు రావడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా తొందరగా ట్రైన్ వచ్చి మేమందరూ ఎక్కాలని ఉత్సాహంతో ఉన్నాం, రావాలని కోరుకుంటున్నాం.
నేను పుట్టినప్పుడు నుండి ఈ రైలు అనే దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాను. మా తాతల కాలం నుండి ఈరోజు ఉగ్ర నరసింహారెడ్డి గారి సహకారంతో కల నెరవేరింది. దీనికి ఎంతో సంతోషపడుతున్నాము. ఈ ట్రైన్ వచ్చినప్పుడు మేము మా పిల్లలతో కలిసి ఫోటోలు దిగాము. ఎంతో ఆనందంగా ఉంది. ఇది తిరుపతి, విజయవాడ, హైదరాబాదు వెళ్ళుటకు ఇబ్బంది లేకుండా జరుగుతుందని ఆశిస్తున్నాము.
1993 నుంచి రైల్వే కనిగిరికి వస్తుంది వస్తుంది అని కలగానే నిలిపోయింది. కానీ కూటమి ప్రభుత్వం మన కనిగిరి ఉగ్ర నరసింహారెడ్డి గారు చేపించారు కాబట్టి ఈరోజు కనిగిరికి షాంపిల్ ట్రైన్ కూడా వచ్చింది. మేము చూడడానికి వచ్చాము. చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ వర్కులు బాగా జరుగుతున్నాయి, బ్రహ్మాండంగా ఉంది. మేము ఇక వస్తున్నాం, పోతున్నాం, చూస్తున్నాము. ట్రైన్ మటుకు బ్రహ్మాండంగా ఉంది. వెళ్ళిందండి ఫస్ట్ టైం, ఫస్ట్ డీజిల్స్ ఇవే ట్రైన్ వచ్చిపోయిందండి. చాలా thanks. Kanigiri నుంచి గుంటూరు పోయి గుంటూరు నుంచి ఎట్టయినా పోవడానికి మన ట్రైన్ దొరుకుతున్నాయి అవైలబుల్లో. మీకు ట్రైన్ ఈరోజు షాంపిల్ కొట్టిందండి ట్రైన్. ఓకే.
చిన్నప్పుడు మా జేజి నాయన వాళ్ళ కాలంలో రైలు వస్తుంది రైలు వస్తుంది అన్నాడు. మా నాన్న కాలంలో కూడా రాలేదు. ఇప్పుడు మా కాలంలో వచ్చింది. ఇప్పుడు మా అబ్బాయి నేను రైల్వే స్టేషన్ చూడడానికి వచ్చాము. బాగా మాకు సంతోషంగా ఉంది. కానీ రావడం సంతోషంగా ఉంది. అది కాక ఇది చిన్న పల్లెటూరుకి రావడం ఇంకా బాగా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది మారుమూల గ్రామం, అన్నిటికీ ఉపయోగపడుతుంది. బత్తాయి, రాయిలు, గ్రానైట్ రాళ్ళు అన్నిటికీ. ఇది ఎప్పుడు చూడలేదు కాబట్టి సంతోషంగా ఉంది అందరికీ.
తిరుపతి పోవటానికి కానీ హైదరాబాద్ పోవటానికి కానీ.
ఇటు తిరుపతి, హైదరాబాదు, కాళహస్తి, చెన్నైకి. ఏం చెప్పు.